Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి సో రిలేషన్లో ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ గురించి సో మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు, సో ఎలాంటి సిచ్యువేషన్స్ని సో ఫేస్ చేశారు, వాటన్నిటి గురించి ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, నెక్స్ట్ ఏం స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు, సో ఎలాంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లు అయితే చూడబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, వెంటనే లేట్ చేయకుండా మన లాంగ్ రీడ్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్ మీద ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఛానల్ తరఫు నుంచి మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అండ్ యాజ్ యూజువల్ మనమైతే 10 కార్డ్స్ తీద్దాం. సో మన రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి, ఇంక లేట్ చేయకుండా చూద్దాం యూనివర్స్ ఈరోజు మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. ఓకే, సో రిలేషన్లో ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం అనేది జరిగింది, వాటి గురించి ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, సో మీ పర్సన్ మనసంతా కూడా ఆలోచనలతో నిండి ఉందా, ఎలాంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు, నెక్స్ట్ ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సో సిద్ధమవుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఈరోజు మనమైతే లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. ఓకే, సో 10 కార్డ్స్ అయితే తీద్దాం. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. Okay, so thank you very much అండి మీ సపోర్ట్కి. ముఖ్యంగా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్ సో మర్చిపోలేదండి ఛానల్ తరఫు నుంచి. సో హృదయపూర్వక ధన్యవాదాలండి మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. సో ఓకే, చూద్దాం మనమైతే యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం. ఓకే, లాంగ్ రీడ్ అయితే మనం వెంటనే స్టార్ట్ చేద్దాం అండి. 1 and 2 and 3 and 4 and 5, 6 and 7 and 8 and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది, యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ మనకి ఇస్తుంది. సో మీ పర్సన్ మనసంతా ఆలోచనలతో నిండి ఉందా, సో ఎలాంటి రిలేషన్లో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగింది, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారు, సో రిలేషన్ అనేది మరి ముఖ్యంగా ఎలా ముందుకెళ్ళబోతూ ఉంది. ఓకే, సో వాటి గురించి అయితే మనం ఈరోజు ఒక రీడింగ్ అయితే చేయబోతూ ఉన్నామండి. ఓకే, సో మన రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం ఇంకా లేట్ చేయకుండా. అండ్ సో ఫ్రెండ్స్, సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, చాలా డిసప్పాయింట్మెంట్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. సో ఆల్మోస్ట్ ఇంక రిలేషన్ ఇంక సక్సెస్ అవుతుంది, ఇంకా మన విన్నింగ్ స్టేజ్ వరకు వెళ్తున్నాం, విన్నింగ్ వేలోనే వెళ్తూ ఉన్నాం, మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం అనేటువంటి ఒక సిచ్యువేషన్ మనం చూసేటప్పటికి ఆల్మోస్ట్ అక్కడ అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మళ్ళీ డౌన్ సిచ్యువేషన్కి వచ్చేయటం. So up and downs, up and downs. So రిలేషన్కి సంబంధించి చేంజెస్ అనేవి ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ అనేవి రావటం, సో ఆ చేంజెస్ కూడా నెగిటివ్గా ఉండటం, ఇలాంటి సిచ్యువేషన్స్లోంచి ఒక డిసప్పాయింట్మెంట్ సిచ్యువేషన్స్ అనేవి క్రియేట్ అవటం. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఒక రిలేషన్ని ఇంపాక్ట్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో వీటన్నిటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, మనసంతా ఆలోచనలతో నిండి ఉంది. సో రిలేషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, మరీ ముఖ్యంగా ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఏవైతే ఫేస్ చేయడం అనేది జరిగిందో, సో అవన్నీ కూడా ఖచ్చితంగా వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వాటిని ఎలా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి, మరి ముఖ్యంగా సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మళ్ళీ ఫ్యూచర్లో రావడానికి ఏమైనా ఛాన్స్ ఏమన్నా ఉందా, వాటన్నిటి గురించి కూడా ఆలోచించడం అనేది జరుగుతుందండి. మరి ముఖ్యంగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని మ్యాక్సిమం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. రిలేషన్కి సంబంధించినటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో థర్డ్ పర్సన్ వాళ్ళు రావచ్చు, లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో సరైనటువంటి డెసిషన్ అనేది సరైనటువంటి టైంలో తీసుకోకపోవడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి రావచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నాయో మ్యాక్సిమం కొంతవరకు వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం వచ్చేటువంటి చేంజెస్ అనేవి, ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ అనేవి మాత్రం ఖచ్చితంగా రిలేషన్ ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాయి. ఒక గ్యాప్ అనేది వస్తూ ఉంది రిలేషన్లో. ఆ గ్యాప్ అనేది మళ్ళీ ఫుల్ఫిల్ అవ్వట్లేదు, మళ్ళీ ఫుల్ఫిల్ అవుతుందా అవ్వదా అనేటువంటి ఒక టెన్షన్, సో కొంత వర్రీ అవ్వటం, కొంత భయాందోళనకు గురవటం. సో ఈ రిలేషన్ అనేది ఎలా ఉంటుంది, మనం స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. సో రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందా లేదా, ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది, సో ఎలా ఉండబోతుంది ఓవరాల్గా రిలేషన్ అనేది అని చెప్పేసి సో ఖచ్చితంగా మనసంతా కూడా మీ పర్సన్ మనసంతా కూడా ఇలా ఈ రకమైనటువంటి ఆలోచనలతోటి నిండి ఉంది. సో ఖచ్చితంగా ఒక జడ్జిమెంట్ అయితే కోరుకుంటున్నారండి, ఒక క్లియర్ జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఆలోచనల నుంచి మొత్తాన్ని కూడా బయటికి రావాలి, ఒక సొల్యూషన్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించినటువంటి సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో రిలేషన్ అనేది ఆల్మోస్ట్ ఇంక సక్సెస్ అయిపోయింది అనేటువంటి స్టేజ్ వరకు వెళ్ళేటప్పటికి మళ్ళీ ఒక బ్యాక్ స్టెప్ అనేది రావడం రిలేషన్కి సంబంధించి. సో ఖచ్చితంగా ఎలా ఉంటుంది, ఇన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాం, ఎలా వెళ్తుంది రిలేషన్ అనేది, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందా లేదా అని చెప్పేసి ఒక డౌట్, మళ్ళీ ఒక చిన్న డౌట్. సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఒక మీ పర్సన్ మనసు అయితే సో ఆలోచనలతోటి ఉంది, ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించినటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఫేస్ చేయడం జరిగిందో వాటన్నిటి గురించి కూడా సో తిరిగి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా వాటన్నిటికీ కూడా సరైన టైంలో సరైనటువంటి సొల్యూషన్ ఖచ్చితంగా తీసుకోవాలి, ఆ సొల్యూషన్ అనేది దొరుకుతుంది అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఆలోచన అయితే మనసులో ఉంది, ఒక డ్రీమ్ అయితే ఉంది. సో ఖచ్చితంగా వీటన్నిటిలో నుంచి కూడా బయటికి రావాలి, ఒక కరెక్ట్ సొల్యూషన్ అయితే సో ఉండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఒక డ్రీమ్ అయితే మనసులో ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని చేంజెస్ వస్తూ ఉన్నాయండి రిలేషన్కి సంబంధించి. ఏవైతే మనం పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అని చెప్పేసి సో చెప్పుకుంటూ ఉన్నామో రిలేషన్కి సంబంధించి, మేబీ అవన్నీ కూడా ఒక థర్డ్ పర్సన్ వల్ల రావచ్చు, కొన్ని డెసిషన్స్ మనం రైట్ టైంలో తీసుకోకపోవడం వల్ల రావచ్చు, లేదంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం వేసుకున్నటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో రిలేషన్కి సంబంధించి అవి సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వకపోవడం వల్ల రావచ్చు. ఈవెన్ ఇంప్లిమెంట్ అయినా సరే అవి కొన్ని ఆ ఫెయిల్యూర్ వల్ల ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేవి రావచ్చు. బట్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం అనేది జరిగింది. ఒక గ్యాప్ అనేది రావడం జరిగింది. ఆ గ్యాప్ మళ్ళీ ఫుల్ఫిల్ అవుతుందా అవ్వదా, ఒక రీయూనియన్ అనేది తిరిగి ఉంటుందా ఉండదా అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఆలోచన. సో ఖచ్చితంగా వీటన్నిటిలో నుంచి కూడా మరీ ముఖ్యంగా చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయండి. చేంజెస్ కొన్ని సందర్భాల్లో అవి నెగిటివ్గా ఉంటాం, రిలేషన్కి సంబంధించి నెగిటివ్గా ఉంటాం. సో ఆ రిలేషన్ ఆ ప్రపోజల్ అనేది సరిగ్గా యాక్సెప్టెన్సీ అవ్వకపోవడం, సో ఇక ముందుకు ఎలా వెళ్తుంది రిలేషన్ అనేది, సో కరెక్ట్గా ఉంటుందా లేదా, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవుతున్నాం, సో ప్రపోజల్ అనేది ఎలా ఉంటుంది, సో ఒక మంచి ఒక లైఫ్ అనేది ఉంటుందా లేదా, ఒక హ్యాపీ మనం ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, ఏదైతే మనసులో మనం కోరుకుంటూ ఉన్నామో, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఏదైతే మనం కోరుకుంటూ ఉన్నామో ఆ హ్యాపీ లైఫ్ అనేది ఉంటుందా ఉండదా, ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆలోచన. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీ పర్సన్ మనసులో ఇవన్నీ కూడా మెదులుతూ ఉన్నాయి, ఆలోచనలు అన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా మరీ ముఖ్యంగా ఏదైతే రిలేషన్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగిందో, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం జరిగిందో, సో అవి కూడా మనసులో తిరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఒక జడ్జ్మెంట్ కోరుకుంటూ ఉన్నారంటే ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఇష్టదైవాన్ని అయితే ప్రార్థిస్తూ ఉన్నారు, మనసులో ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉన్నారు, ఒక సొల్యూషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఈ ప్రాబ్లమ్స్ మొత్తంలో నుంచి కూడా బయటికి రావాలి. అదేవిధంగా కెరియర్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఉన్నాయి, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఆలోచనలు ఉన్నాయి, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ ఆలోచనలు ఎలా అయినా సరే బయటికి రావాలి. ఒక మంచి రిలేషన్ అనేది ఉండాలి, ఒక మంచి రీయూనియన్ అనేది ఉండాలి, ఒక మంచి కెరీర్ అనేది ఉండాలి, ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవటం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది ఒక బిగినింగ్ అయితే ఉండబోతుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుందండి, ఒక చేంజ్ అయితే రాబోతుంది. సో ఖచ్చితంగా ఆ చేంజ్ కానీ లేదా ఆ బిగినింగ్ కానీ, సో ప్రీవియస్గా ఏదైతే మనం ప్రాబ్లమ్స్ని సో ఫేస్ చేసామో, ఏదైతే రిలేషన్కి సంబంధించినటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేసామో, సో వాటిలోంచి ఒక చేంజ్ అనేది రాబోతుంది, వాటిలోంచి ఒక న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. సో ఖచ్చితంగా ఒక బిగినింగ్ అనేది హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా ఆ ఇష్టదైవాన్ని అయితే ప్రార్థిస్తూ ఉన్నారండి. అండ్ యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా అలాంటి ఒక హ్యాపీ డేస్ అనేవి రావాలి, ఒక హ్యాపీ క్షణాలు అనేవి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో కోరుకుంటూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఏదైతే రిలేషన్లో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేయడం జరిగిందో వాటన్నిటి గురించి కూడా ఒక ఆలోచన అయితే ఉంది. మళ్ళీ ఒక రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్తో ముందుకు వెళ్ళేటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ కానీ ఫ్యూచర్లో వచ్చినా సరే మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలగాలి. ముందుకెళ్ళాలి అంటే సో వీటన్నిటి మీద కూడా ఒక ఆలోచన అయితే చేయాలి. ఎలా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి, సో ఎలా ఇలా గ్యాప్ అనేది వస్తూ ఉంది, వీటిని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఖచ్చితంగా వాటి గురించి కూడా ఆలోచించడం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, మీరు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో సో ఖచ్చితంగా ఒక ప్రణాళికలతో అయితే ఉండండి, ఒక మంచి ప్రణాళికలు తయారు చేసుకోండి. ఎందుకంటే లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి రావచ్చు, కొన్ని సందర్భాల్లో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉండొచ్చు. సో బిగినింగ్ రావచ్చు, ఆ బిగినింగ్ అనేది ఎప్పుడు పాజిటివ్గా ఉండాలని లేదు, కొన్నిసార్లు నెగిటివ్గా ఉండొచ్చు. సో ఖచ్చితంగా మన ముందస్తు ప్రణాళికలు అనేవి సో ఖచ్చితంగా ఉండాలి. అది ఫైనాన్షియల్ విషయాల్లో కానివ్వచ్చు, కెరీర్కి సంబంధించి కావచ్చు, సో జాబుకి సంబంధించి కావచ్చు, రిలేషన్కి సంబంధించి కావచ్చు. సో ఖచ్చితంగా మనం ముందస్తు ప్రణాళికలు అనేవి ఉండాలి, ఒక మంచి ప్రణాళికలు తయారు చేసుకోవాలి. రాబోయేటువంటి సో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని ముందుగానే మనం ఊహించగలగాలి. సో అలాంటి సిచ్యువేషన్స్లో మన లైఫ్లోకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, వచ్చినటువంటి చేంజెస్ అనేవి కొన్ని సందర్భాల్లో అవి నెగిటివ్గా ఉన్నా సరే, సో ఖచ్చితంగా మనం ఆ వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలం. లైఫ్ని హ్యాపీగా ప్రతి క్షణము ఉండేటట్లు చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి గైడెన్స్ అయితే మనకి ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉంది, సో చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా కాన్ఫిడెన్స్ ఉంది రిలేషన్లో. మరి ముఖ్యంగా మీ పర్సన్ ఎన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినా సరే, ఎన్ని సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినా సరే, అది ఫ్యామిలీ పరంగా కానివచ్చు, లేదంటే సొసైటీ పరంగా కానివచ్చు, లేదంటే డెసిషన్స్ తీసుకోవడంలో కొంత ఆలస్యం అవ్వచ్చు. సో ఏదైనా సరే, ఎనీథింగ్ ఏదైనా సరే అండి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఈ లైఫ్ కెరీర్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది, ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ని మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచనల్లో కావచ్చు, ఇన్ని సిచ్యువేషన్స్ ఉన్నా సరే ఎక్కడా కూడా ఆ will power అనేది మిస్ అవ్వట్లేదండి, ఆ కాన్ఫిడెన్స్ అనేది మిస్ అవ్వట్లేదు. సో చాలా కాన్ఫిడెన్స్ ఉంది. సో చాలా కాన్ఫిడెన్స్గా ఒక్కొక్క స్టెప్ వేస్తూ ఉన్నారు, ముందుకెళ్తూ ఉన్నారు, మనసులో సో కోరుకుంటూ ఉన్నారండి. ఏదైతే తను రిలేషన్లో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇక ముందు రాకుండా ఉండాలి, వచ్చిన ప్రాబ్లమ్స్ క్లియర్ జడ్జిమెంట్ అనేది ఉండాలి, తిరిగి ఒక మంచి రీయూనియన్ అనేది ఉండాలి, ఒక రీయూనియన్ తోటి ముందుకెళ్ళాలి సో అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవటం అనేది జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏదైతే మనసులో ఆలోచనలు మెదులుతూ ఉన్నాయో సో ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అయిపోవాలి, మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో, డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సాధించాలి అనేటువంటి ఒక కోరిక అయితే ఉంది. సో గెలవాలి, ఒక విన్నింగ్ వైపు వెళ్ళాలి, విన్నింగ్ డైరెక్షన్లో వెళ్ళాలి. సో ఏదైతే మనం రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి కోరుకుంటున్నామో అది జరగాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. సో ఏదైతే ప్రాబ్లమ్స్ అండ్ రిలేషన్లో ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్కి సో ఖచ్చితంగా వాటన్నింటిలో కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి వెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నారు. ఆ పవర్ ఉంది, చేయగలిగినటువంటి పవర్ ఉంది. సో ఖచ్చితంగా చాలా కూల్గా ఉన్నారండి, ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు, చాలా కూల్గానే ఉన్నారు, కూల్గానే ఆలోచిస్తూ ఉన్నారు, కూల్గానే డెసిషన్స్ తీసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారండి.
చాలా నాలెడ్జ్ ఉంది. సో అంత నాలెడ్జ్ చాలా బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి రిలేషన్లో. ఇక ముందు ఎప్పుడు కూడా సో ఇంప్లిమెంట్ అయ్యేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా ప్రాక్టికల్గానే ముందుకు వెళ్దాం. ఎక్కడా కూడా సో ఇది సక్సెస్ అవుతుందా అవ్వదా అనేటువంటి విషయాల గురించి కాకుండా ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుంది అనేటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రణాళికలతోనే మనం ముందుకు వెళ్దామని చెప్పేసి సో గట్టిగా నమ్ముతున్నారండి. ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తారో ఆ సిచ్యువేషన్స్ మొత్తాన్ని కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. వాటన్నిటిని కూడా ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనతో అయితే వెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో, ఏదైతే మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి సో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది. ఒక హ్యాపీ మూమెంట్స్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా మీ మీద మీకు నమ్మకం ఉంది, మీరు సాధిస్తారు అనేటువంటి ఒక నమ్మకం ఉంది, will power ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, కెరీర్ బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఇన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరు లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నా సరే, ఫేస్ చేస్తున్నా సరే, ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ లైఫ్లో పెరుగుతున్నా సరే, ఇంకా రెస్పాన్సిబిలిటీస్ వస్తున్నా సరే, అది ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, జాబ్ పరంగా కానివ్వచ్చు, సొసైటీ పరంగా ఏ రెస్పాన్సిబిలిటీస్ అయినా సరే అన్ని రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ సో ముందుకెళ్తున్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ మీద మీకు నమ్మకం ఉంది, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు అండ్ చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీ మనసులో ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మీ మనసు ఏదైతే ఆలోచనలతోటి నిండి ఉందో సో ఖచ్చితంగా ఆలోచనలన్నిటికీ కూడా ఒక జడ్జిమెంట్ అనేది రాబోతూ ఉంది. మనసులో ఉండేటువంటి ఆలోచనలన్నీ కూడా క్లియర్ అయ్యేటువంటి ఒక క్షణం అయితే రాబోతూ ఉంది. మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ నెరవేరేటువంటి క్షణం అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని సో కరెక్ట్గా ఉపయోగించుకోండి, ఒక మంచి ఆపర్చునిటీస్ని ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి, సక్సెస్ వైపు వెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక హోప్ అయితే ఉందండి, ఒక నమ్మకం అయితే ఉంది, లైఫ్ మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా. సో మీ పర్సన్ మీద నమ్మకం ఉంది, ఆ రిలేషన్ మీద నమ్మకం ఉంది, కెరీర్ మీద నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఈవెన్ కొన్నిసార్లు అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, మనం అప్పు స్టేజ్కి వెళ్ళొచ్చు, సక్సెస్ అయ్యాం ఆల్మోస్ట్ అక్కడ ఆ స్టేజ్ వరకు వెళ్ళొచ్చు. బట్ అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ మనం బ్యాక్ స్టెప్ అనేది రావచ్చు. బట్ ఎక్కడైనా సరే అప్ అండ్ డౌన్స్ ఎలా ఉన్నా, చేంజెస్ ఎలా ఉన్నా, ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఆ చేంజెస్ అనేవి పాజిటివ్గా ఉన్నా లేదు నెగిటివ్గా ఉన్నా ఎలా ఉన్నా సరే చేంజెస్ అనేవి, సో ఖచ్చితంగా లైఫ్ మీద అయితే నమ్మకం ఉంది, మనం సాధిస్తాం అనేటువంటి ఒక నమ్మకం ఉంది, మీ మీద మీకు నమ్మకం ఉంది, లైఫ్ మీద నమ్మకం ఉంది. సో ఎక్కడ కూడా ప్రయత్నం అయితే మానట్లేదు, ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అది రిలేషన్కి సంబంధించిందైనా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి క్రమంలో అయినా సరే సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మరీ ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఫైనాన్షియల్ విషయాలు ఏవైతే ఉన్నాయో ఫైనాన్షియల్గా కూడా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా కూడా రిలేషన్కి సంబంధించి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి, మనసులో ఒక ఆలోచన అయితే ఉంది, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా మరీ ముఖ్యంగా రిలేషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి. చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ విషయంలో అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీకు హెల్ప్ చేసేటువంటి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఒక మంచి వాల్యుబుల్ అడ్వైజెస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఫైనాన్షియల్ పరంగా. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా మీరు ఆ డ్రీమ్ని అచీవ్ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఫైనాన్షియల్గా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో దానికి సంబంధించినటువంటి ఖచ్చితంగా అవకాశం అయితే ఉంది, మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక మంచి విన్నింగ్ సిచ్యువేషన్స్ చెప్తూ ఉందండి యూనివర్స్. మీరు ఏదైతే మనసులో ఆలోచనలు ఉన్నాయో, మీ మనసు ఏదైతే ఆలోచనలతోటి నిండి ఉందో, రిలేషన్కి సంబంధించినటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో వాటి అన్నిటికీ కూడా ఒక క్లియర్ జడ్జిమెంట్ అయితే రాబోతూ ఉంది. ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతూ ఉంది. మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో, ఏదైతే కలలు కంటూ ఉన్నారో, ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో, సో లైఫ్ అనేది ఎలా ఉండాలి, లైఫ్లో ఒక హ్యాపీనెస్ ఉండాలి, సో లైఫ్ అనేది ఖచ్చితంగా మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఒక జాయ్ఫుల్గా ఉండాలని ఏదైతే కోరుకుంటున్నారో, ఇప్పటి వరకు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేస్తూ ముందుకెళ్లారో అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఫ్యూచర్లో రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఖచ్చితంగా వచ్చినా సరే మీకు ఉండేటువంటి will power తోటి, మీకు ఉండేటువంటి కాన్ఫిడెన్స్ తోటి వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. And universe all the best చెప్తూ ఉంది, బ్లెస్ చేస్తూ ఉంది. చాలా ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉన్నారండి, కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. సో ప్రీవియస్గా చేసినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో సో రిలేషన్కి సంబంధించి, సో రిలేషన్ గ్యాప్ రావడానికి ఏదైతే కారణమైందో వాటన్నిటిని కూడా ఫైండ్ అవుట్ చేసేటువంటి వర్క్లో ఉన్నారు, ఆ కార్యక్రమంలో ఉన్నారు. సో ఖచ్చితంగా అవన్నీ కూడా మీరు ఫైండ్ అవుట్ చేసేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అవి మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా చూసుకునేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అనేది ఉండబోతూ ఉంది. మీ మనసులో డ్రీమ్స్ అనేవి సక్సెస్ అవబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా మీకు ఒక మంచి సపోర్ట్ అనేది రాబోతూ ఉంది లైఫ్లో. మీ ప్రపోజల్ యాక్సెప్ట్ అవటం కానివచ్చు, లేదంటే ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ అనేది రావటం కానివచ్చు. సో ఖచ్చితంగా ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారని చెప్పి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. మీ లైఫ్ హ్యాపీగా మారబోతుంది. మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో, ఇప్పటి వరకు మీరు ఏదైతే రిలేషన్లో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశామని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారో సో అవన్నీ కూడా మర్చిపోయేటువంటి ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు అయితే లైఫ్లో రాబోతూ ఉన్నాయి. ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. ఒక ఇన్నర్ హ్యాపీనెస్ అయితే రాబోతూ ఉంది. ఒక ప్రశాంతమైనటువంటి జీవితం గడపడానికి, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒక ఫ్యామిలీ లైఫ్ అనేది గడపడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మనసులో కోరికలన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యి ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్ తోటి, ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళటం కానీ, ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి ముందుకెళ్ళటం కానీ జరుగుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి హోప్ అయితే రాబోతుంది. మీరు ఏదైతే ఒక హోప్ కోసం చూస్తూ ఉన్నారో ఒక హోప్ అయితే మీకు అందబోతూ ఉంది. ఒక మంచి సర్ప్రైజ్ అయితే మీకు రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఫైనాన్షియల్గా ఒక మంచి డేస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఫైనాన్షియల్గా మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఫైనాన్షియల్గా హ్యాపీగా ఉండాలి, ఫైనాన్షియల్గా సో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, ఎలాంటి సిచ్యువేషన్స్ కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, మరీ ముఖ్యంగా వచ్చేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనే రిలేషన్ మీద ఎఫెక్ట్ ఉండకూడదు, రిలేషన్ మీద అంత ఎఫెక్ట్ అనేది చూపించకూడదు అని చెప్పేసి ఏదైతే మీరు కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా జరగటానికి, అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా హ్యాపీ లైఫ్ అయితే రాబోతూ ఉంది. ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మనసులో డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి రోజులు అయితే రాబోతూ ఉన్నాయి. సో మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరి ఒక హ్యాపీ లైఫ్ అనేది, ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అనేది రాబోతూ ఉందని చెప్పేసి, ఒక ఆనందకరమైనటువంటి జీవితం రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఏదైతే బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారో హ్యాపీనెస్ కానీ, లేదంటే ప్రాబ్లమ్స్ కానీ, మరి ముఖ్యంగా కెరియర్కి సంబంధించి కానీ ప్రాబ్లమ్స్ కానీ, జాబుకు సంబంధించి కానీ, రిలేషన్కి సంబంధించి కానీ, మరీ ముఖ్యంగా రిలేషన్లో వచ్చేటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కానీ, సో ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసేటువంటి విధానం అనేది మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్తుంది. మరీ ముఖ్యంగా మనం ఈ రీడింగ్లో చెప్పుకుంటూ ఉన్నామండి, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటూ ఉన్నారో ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. సో చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అనేది తీసుకుంటూ ఉన్నారు, చాలా ఆలోచిస్తున్నారు, ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. అసలు మనం ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేసాము, సో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ నుంచి మనం ఎలా బయటికి రావాలి, సో ఫ్యూచర్లో ఒక రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, కెరీర్ అనేది ఎలా ఉండాలి, సో వీటన్నిటికి సంబంధించి కూడా చాలా బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారండి. మరీ ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కానీ, సో ఇవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూనే ఖచ్చితంగా రిలేషన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఒక మంచి రీయూనియన్ ఉండాలి. ఏదైతే గ్యాప్ వచ్చిందో, ఏదైతే గ్యాప్స్ వస్తూ ఉన్నాయో రిలేషన్కి సంబంధించి, ఏదైతే కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఈ చేంజెస్ కొన్ని కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉన్నా సరే, సో ఒక నెగిటివ్ చేంజెస్ వస్తున్నా సరే వాటిని ఖచ్చితంగా ఒక పాజిటివ్గా కన్వర్ట్ చేసుకోవడానికి, సో ఆ పాజిటివ్గా కన్వర్ట్ చేసుకొని ఆ వచ్చినటువంటి చేంజ్ని లైఫ్ ఆ టర్న్ చేసుకోవడానికి కూడా వాటన్నింటిని కూడా ఉపయోగించుకోవడం అనేది సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుందండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సక్సెస్కి వెళ్ళేటువంటి మీరు అత్యంత చేరువలో ఉన్నారు సక్సెస్కి. సో ఎక్కడ కూడా ప్రయత్నాన్ని వదిలిపెట్టద్దు, మీ ప్రయత్నం చేయండి. అది జాబ్ పరంగా కానివ్వచ్చు, కెరియర్ పరంగా కానివ్వచ్చు, సో లైఫ్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు. సో సక్సెస్కి మీరు అత్యంత దగ్గరలో ఉన్నారు, సక్సెస్కి చేరువలో ఉన్నారు. మీ ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వదిలిపెట్టద్దు. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి, జాబ్లో కానివ్వచ్చు, కెరియర్లో కానివ్వచ్చు.
వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఒక మంచి హ్యాపీ లైఫ్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నామండి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏదైతే చెప్పుకుంటున్నామో రిలేషన్కి సంబంధించినటువంటి ప్రపోజల్స్కి అవి డిలేస్ అవటం, సో కొన్నిసార్లు మనం ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, వర్రీ అవటం, సో కొంత కంట్రోల్ మిస్ అవటం, సో ఎలా అసలు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలా వస్తున్నాయి, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఎలా వస్తున్నాయి, కొన్ని కొన్నిసార్లు కంట్రోల్ మిస్ అవటం, వర్రీ అవటం, సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. బట్ స్టిక్ అయి ఉన్నారండి. సో ఖచ్చితంగా స్టిల్ స్టిక్ అయి ఉన్నారు. సో ఖచ్చితంగా రిలేషన్ అనేది ఎక్కడ కూడా రిలేషన్లోంచి బయటికి రావాలి అని అయితే అనుకోవట్లేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నా సరే, ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే, ఎక్కడ కూడా రిలేషన్లోంచి బయటికి రావాలి అన్నటువంటి ఆలోచన అయితే లేదు. స్టిల్ స్టాండ్ అయి ఉన్నారండి రిలేషన్ మీద. ఖచ్చితంగా రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి. మనసులో ఖచ్చితంగా ఒక హోప్ అయితే ఉంది రిలేషన్ సో ఖచ్చితంగా మళ్ళీ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుంది. సో మన వ్యక్తితోటి మనం ఏదైతే చెప్పాలి అనుకుంటున్నామో సో ఖచ్చితంగా అవన్నీ కూడా చెప్పడానికి ఒక పాసిబిలిటీ ఉంటుంది, ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. సో ఖచ్చితంగా ఎక్కడ రిలేషన్ నుంచి బయటికి రావాలని అయితే ఆలోచించట్లేదు. బట్ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ గురించి మాత్రం సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారండి. రిలేషన్లో వచ్చేటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాటన్నిటికీ కూడా సో ఒక సొల్యూషన్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతూ ఉందండి. మరీ ముఖ్యంగా కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్స్ అనుకూలంగా లేకపోవడం, సో మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నామండి. కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్స్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఎలా వస్తున్నాయనే దానికి సంబంధించి కూడా సో కొన్నిసార్లు మనం తీసుకునేటువంటి డెసిషన్స్ లేట్ అవ్వడం, ఈవెన్ కొన్నిసార్లు ఆ డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేసినా సరే అవి ఎంతగా సక్సెస్ అవ్వకపోవడం రిలేషన్కి సంబంధించి, సో ఆ రిలేషన్ అనేది చిన్న కన్ఫ్లిక్ట్స్ రావడం, ఆ కన్ఫ్లిక్ట్స్ సో కొంచెం పెద్దవి అవ్వటం, అక్కడి నుంచి ఒక గ్యాప్ అనేది రావటం, తిరిగి మళ్ళీ రీయూనియన్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి మనం కొన్నిసార్లు ఓవర్ థింకింగ్లోకి వెళ్ళడం, కొంత వర్రీ అవ్వడం, సో ఇవన్నీ కూడా కొంత ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అవ్వడం, సో ఇవన్నీ కూడా మరీ ముఖ్యంగా ఈలోపు రిలేషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఈరోజు జాబ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానివచ్చు, ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానివచ్చు, సో ఇవన్నీ కూడా వాటికి యాడ్ అవటం, సో వీటన్నిటిలో నుంచి కూడా కొంత మనం ఆ రిజల్ట్ కోసం వెయిట్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్స్ అనేవి రావటం, సో ఇవన్నీ కూడా ఓవరాల్గా ఏంటంటే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్కి దారి తీసేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఏదైతే యూనివర్స్ మనకు గైడెన్స్ ఇచ్చిందో, ముందస్తు ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో, మనం తయారు చేసుకునేటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా వచ్చేటువంటి చేంజెస్ని మనం ముందుగా కొంతవరకైనా సరే ఊహించగలగాలి, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎలా ఉండబోతోంది ఫ్యూచర్ అనేది. సో ఖచ్చితంగా అవి కానీ ముందస్తుగా మనం కానీ ఊహించగలిగితే సో కొంతవరకు మనం వచ్చేటువంటి చేంజెస్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. రిలేషన్ని కూడా మనం ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ ఓవరాల్గా యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసు ఏదైతే ఆలోచనలతో నిండి ఉందో ఆలోచనలు అన్నీ కూడా ఒక క్లియర్ జడ్జిమెంట్ వచ్చి క్లియర్ అయ్యేటువంటి క్షణాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో వాటన్నిటికీ కూడా ఒక క్లియర్ జడ్జిమెంట్ అయితే రాబోతూ ఉంది. సో ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతూ ఉంది. మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఒక జాయ్ఫుల్ లైఫ్ ఉండాలి, హ్యాపీ లైఫ్ ఉండాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, వచ్చినా సరే వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఎలా అయితే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈరోజు లాంగ్ రీడ్ వచ్చేసి మీ పర్సన్ మనసు ఆలోచనలతో నిండి ఉందా, రిలేషన్లో ఉన్న సిచ్యువేషన్స్ గురించి లేదు పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ గురించి అలా ఆలోచిస్తూ ఉన్నారు. సో వీటి గురించి అయితే మనం ఈరోజు లాంగ్ రీడ్ చేయడం అనేది జరిగిందండి. సో ఫ్రెండ్స్, సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి మన ఛానల్ నుంచి. సో మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మర్చిపోవద్దండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్ మీద ఉండాలి, ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much అండి. Thank you.